కొలనుపాక కోటి ఒక్క లింగాల క్షేత్రం, నాలుగు వేల సంవత్సరాల నాటి చాళుక్యుల సోమేశ్వర ఆలయం, చాళుక్యుల కాకతీయుల కట్టడాలు, పరమశివుడు కొలువైన పుణ్యక్షేత్రం.
ఆలయ స్థల పురాణం ప్రకారం పంచపీఠాలలో ఒకటి. ఉజ్జయిని, కేదార్, శ్రీశైలం, కాశీ, కొలనుపాక ఈ ఐదు పీఠాలలోనే మహాశివలింగాల నుండి ఐదుగురు జగద్గురులు ఉద్భవించారని, రేవణ సిద్ధ, మరుల సిద్ధ, ఏకోరామ, పండితారాధ్య, విశ్వారాధ్య అని ఐదుగురు జగద్గురులు ఆయా లింగాల నుంచి ఉద్భవించారు. రేవణ సిద్ధ జగద్గురువు తెలంగాణలోని కొలనుపాకలో సోమేశ్వర స్వామి లింగం నుండి ఉద్భవించినట్లు శ్రీ సిద్ధాంత శిఖామణి అను గ్రంథం ద్వారా తెలియవస్తుంది.
RAM TV చూస్తున్న మా ప్రేక్షక దేవుళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లాలోని కొలనుపాకలో వేంచేసి ఉన్న స్వయంభూ చండికాంబ సహిత సోమేశ్వర దేవాలయానికి నాలుగు వేల సంవత్సరాల నాటి ఈ పురాతన దేవాలయంలో ఎన్నో అద్భుతాలు. గుర్రబండి దగ్గర నుండి మొదలు పెడితే ఇక్కడ వాతావరణం వంద సంవత్సరాలు క్రితం నాటి వాతావరణం మనకిక్కడ దర్శనమిస్తుంది. ఒక్కసారి మనం ఈ దేవాలయ పరిసర ప్రాంతాలలో అడుగు పెడితే మస్తిష్కంలో ఆలోచనలన్నీ మాయమైపోయి ఒక్కటే ఆలోచన మిగులుతుంది. అది ఏమిటి అద్భుతం, ఎంత అద్భుతమైన దేవాలయ నిర్మాణమా అని ఈ ఆలయంలోనే మన మనసు తిరుగుతుంది. అన్నీ మర్చిపోతాం.